PTV news కి స్వాగతం. డీటెయిల్స్ చూస్తే.
ఆమెది ఏ స్టేజ్లో అయినా సరే ఒకే వేవ్స్ వస్తున్నాయి, డెల్టా వేవ్స్. డెల్టా వేవ్స్ అనేవి కామన్గా ఎవరికైనా మాట్లాడుతున్నప్పుడు వేవ్స్ మారిపోతూ ఉంటాయి. అన్ని అన్ని స్టేజెస్లో కూడా అదే మానసిక స్థితి కలిగి ఉన్నారు. అయితే ఆ స్టేజ్ ఆమె పొందడానికి కారణం ఏంటి అంటే మెడిటేషన్. మెడిటేషన్.
సిన్సియర్గా చెప్పండి ఒక ఆన్సర్. మిమ్మల్ని అందరినీ ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. మనకి మన పట్ల, స్వయం పట్ల ఎప్పుడు పాజిటివ్ థాట్ ఉంటుందా, పాజిటివ్ ఇంప్రెషన్ ఉంటుందా, నెగిటివ్ థాట్స్ వస్తాయా అని వస్తుందా? ఎప్పుడైనా అమ్మో నేను చేయలేను, నా వల్ల కాదు, ఇది చాలా కష్టము, నాకు అంత శక్తి ఉందా, లేకపోతే నేను అంత బాగున్నానా, నేను అందంగా లేను, లేకపోతే ఇంకొంచెం బెటర్గా ఉంటే బాగున్నాను, ఇలా చాలా బాగున్నాను, చాలా హెల్తీగా ఉన్నాను, కాన్ఫిడెంట్గా ఉన్నాను అని ఆ లెవెల్ ఆఫ్ థింకింగ్ ఉంటుందా? ఎలా ఉంటుందంటారు? ఎస్, ఎందుకు అడుగుతున్నానంటే Rajayoga meditation is a continuous series of positive thoughts. చాలా మంది అండి మెడిటేషన్ అంటే సంకల్పాలు చేయకుండా కూర్చోవడం అనుకుంటారు. కాదండి, ఆలోచించాలి. మనసు ఇచ్చాడు భగవంతుడు అంటే ఆలోచించాలి, దాన్ని ఉపయోగించాలి మనసుని. కానీ ఎలాగా? పాజిటివ్గా ఆలోచించాలి. నెగిటివ్ థాట్స్ రాకూడదు, డౌట్ఫుల్ థాట్స్ రాకూడదు. సో మనం ముందుగా మన స్వయం గురించి పాజిటివ్గా ఆలోచించడం అనేది ఇక్కడ నేర్చుకుంటాం. స్వయం పట్ల మనకెప్పుడూ హీన భావం, సంకుచిత భావం అనేది ఉండకూడదు. మనం ఏదైనా చేయగలం మనం అనుకుంటే. స్వామి వివేకానంద అంటారు, as you think so you become. మీరు ఎలా ఆలోచిస్తే ఆ విధంగా మీరు తయారవుతారు. మరి మన గురించి మనం కొన్ని శ్రేష్ఠ సంకల్పమైన రోజున మెడిటేషన్ డే కాబట్టి స్వయం కోసం చేద్దామండి. Yes, okay. So.
ధన్యవాదాలు. వారందరూ తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించుకుంటూ ప్రతి విషయంలో ఎలా లాభం ఉంటుందనేది వారి అనుభవపూర్వకంగా తెలియజేశారు. మెడిటేషన్ ఎక్స్పీరియన్స్ చేసుకుని మంచి అనుభూతిని పొందారని ఆశిస్తున్నాము. అలాగే ఈ టైంలో కనీసం కొద్ది సమయమైనా ఈ మెడిటేషన్ కోసం టైం కేటాయించినట్లయితే లైఫ్ లాంగ్ మనం ప్రశాంతమైన జీవితం.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఈరోజు వరల్డ్ మెడిటేషన్ డే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెడిటేషన్ అంటే ఏమిటి, మెడిటేషన్ ద్వారా బెనిఫిట్స్ ఏంటి, మెడిటేషన్ స్వయం కోసం ఏ విధంగా ఎక్స్పీరియన్స్ చేసుకోవాలి, అలాగే ఇతరుల గురించి ఆలోచించేటప్పుడు మెడిటేషన్ ద్వారా ఎలాగ పాజిటివ్ సంకల్పాలు చేయాలి, మన వర్క్ ప్లేస్లో ఉన్నప్పుడు మెడిటేషన్ ద్వారా ఎలా పీస్ఫుల్గా ఉంటూ వర్క్ చేసుకోవచ్చు, ప్రాక్టికల్గా కామెంటరీ ద్వారా ఎక్స్పీరియన్స్ చేయిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్, అలాగే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్, మన మున్సిపల్ కౌన్సిలర్, మున్సిపల్ కమిషనర్ గారు, ఇంకా chamber of commerce president Satyaraj గారు, తాతాజీ గారు, వీరందరూ పాల్గొనడం జరిగింది. వారందరి మనోభావాలు కూడా తెలియచేశారు. మెడిటేషన్ ద్వారా పిల్లల్లో నైతిక విలువలను పెం పెంపొందించి పిల్లలు మెడిటేషన్ ద్వారా పీస్ఫుల్గా ఉంటూ వాల్యుబుల్ జీవితాన్ని తయారు చేసుకునేలాగా శిక్షణ ఇవ్వమని ఈ కార్యక్రమంలో అనేక మంది పాల్గొని మెడిటేషన్ అనుభవం చేసుకున్నారు. ఓం శాంతి.
ఓం శాంతి. ఈరోజు December twenty first world meditation day శుభాకాంక్షలు అందరికీ. బ్రహ్మకుమారి సంస్థ గత ఎనభై ఎనిమిది సంవత్సరాల నుంచి రాజయోగా మెడిటేషన్ అనేది నేర్పిస్తోంది. విశ్వవ్యాప్తంగా నూట నలభై ఎనిమిది దేశాల్లో ప్రతి ఒక్కరికి కూడా మానసిక ప్రశాంతతను, సంతోషాన్ని, వాల్యూ బేస్డ్ లైఫ్ స్టైల్ని లీడ్ చేయడం అనేది, దానికి మెడిటేషన్ ఎలా ఉపయోగపడుతుంది అనేది ఈ సంస్థ సేవలు అందిస్తూ ఉంది. అయితే ఈ సంవత్సరం విశేషంగా యునైటెడ్ నేషన్స్ వారు డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ని వరల్డ్ మెడిటేషన్ డేగా డిక్లేర్ చేయడం చాలా ఆనందకరమైన విషయము. మెడిటేషన్ యొక్క ఇంపార్టెన్స్ ఇప్పుడు విశ్వానికి చాలా అవసరం ఉందని గుర్తించడం కూడా చాలా సంతోషకరమైనది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి స్ట్రెస్ లైఫ్లో మానసిక ఒత్తిడితో, టెన్షన్స్తో చాలామంది ఫిజికల్గా, మెంటల్గా కూడా డిస్టర్బ్ అవుతూ వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. సో ఇప్పుడు డాక్టర్స్ కూడా మనకి మెడిటేషన్ ఒక మెడిసిన్లా ఉపయోగపడుతుంది అనేది చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరూ దీని యొక్క ఆవశ్యకతను గుర్తించి మెడిటేషన్ చేయాలని, అండ్ రాజయోగా మెడిటేషన్ ఎందుకు అంటే, రాజయోగా మెడిటేషన్ అనేది ఒక continuous series of positive thoughts అండి. అంటే మన గురించి, ఇతరుల గురించి, మన దైనందిన జీవితంలో మన వృత్తి గురించి, మన పనిలో ఉండేటువంటి ఒత్తిళ్లను ఎదుర్కోవడానికి, మనం అందరితో సత్సంబంధాలను ఏర్పరచుకోవడానికి, మనతో మనం సంతుష్టంగా జీవించడానికి మెడిటేషన్ ఎలా ఉపయోగపడుతుందనేది ఇక్కడ నేర్పించడం జరుగుతుందండి. ఈ సంస్థ ఎక్కువగా సంకల్ప శక్తి పైన విశ్వసిస్తూ ఉంటుంది. మన సంకల్పానికి ఎంత శక్తి ఉందంటే మన భవిష్యత్తుని, మన డెస్టినీని మనం క్రియేట్ చేసుకోగలము. అందుకని ఇక్కడ పాజిటివ్ థాట్స్ చెప్తూ స్వయం గురించి విశ్వాసం పెట్టుకుంటూ, స్వయం పట్ల అందరి పట్ల కూడా శుభభావన పెట్టుకుంటూ, మనం చేసే ప్రతి పనిని ఇష్టంగా ఉత్సాహంగా చేసుకోవడం ఎలాగా అనేది ఇక్కడ గైడెన్స్ ఇస్తూ గైడెడ్ మెడిటేషన్ అందరి చేత చేయించడం జరిగిందండి. ఈ ప్రాక్టీస్ అందరూ చేస్తే ప్రతి ఒక్కరూ రోజు ప్రారంభించేటప్పుడే శుభ సంకల్పాలతో ప్రారంభిస్తే వాళ్ళ జీవితం ప్రతిరోజు ఆనందమయంగా ఉంటుంది అని ఆశిస్తూ అందరికీ ఈ సందర్భంగా మెడిటేషన్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఓం శాంతి.